ప్రధానమంత్రి మోడీ తర్వాత bjpలో ప్రధానమంత్రి అయ్యే ఛాన్స్ ఎవరికి ఉంది, ఎవరు ప్రధానమంత్రి అవుతారు, ఒకవేళ వచ్చే ఎన్నికల్లో మళ్ళీ bjp అధికారంలోకి వస్తే ఎవరికి ఎక్కువగా ఛాన్స్ ఉంది అనే విషయాల గురించి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you. వరుసగా మూడోసారి మన దేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు బాధ్యతలు తీసుకున్నారు. మొదటి రెండుసార్లు bjpకి మెజార్టీ వచ్చింది, మూడోసారి అంతగా మెజార్టీ రాలేదు కాబట్టి ఎన్డీఏ మిత్రపక్షాల సహాయంతో రూలింగ్ చేస్తూ ఉన్నారు. మోడీ గారు ప్రధానిగా మొదటిసారి అధికారం చేపట్టినప్పటి నుండి అనేక సంచలన నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా పెద్ద నోట్ల రద్దు అనేది ఇప్పుడు అందరికీ గుర్తే ఉంటుంది. అయితే పెద్ద నోట్ల రద్దు ఉద్దేశం మంచిదే అయినా ప్రధానమంత్రి మోడీ ఆశించింది నెరవేరలేదు అని చెప్పొచ్చు. ఈ నోట్ల రద్దుతో భారీ ఎత్తున నల్లధనం బయటకు వస్తుంది అని ఆశించారు. కానీ నల్లధనాన్ని కూడా బ్యాంకుల సహకారంతో కొందరు మార్చుకున్నారు. దీంతో మోదీ అనుకున్నది నెరవేరలేదు. కానీ దేశ రక్షణ విషయంలో కీలక నిర్ణయాలు తీసుకున్నందుకు ప్రధానమంత్రి మోడీని చాలామంది అభినందించారు. ఇప్పుడు మూడోసారి మరి వరుసగా ప్రధానమంత్రి అయ్యారు. అయితే మోదీకి ప్రధానిగా ఇదే చివరిసారని కొందరు అంటూ ఉన్నారు. మళ్ళీ తర్వాత ఎన్నికల్లో bjp అధికారంలోకి రావాలంటే కొత్త ముఖం కనిపించాల్సిందే అని, ఎన్డీఏ మళ్ళీ రావాలంటే కొత్త ముఖాన్ని ప్రధానిగా ప్రకటించాలని చాలామంది అంటూ ఉన్నారు. ఈ క్రమంలోనే మోదీకి అత్యంత సన్నిహితంగా మెలిగే అమిత్ షా పేరుతో పాటు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ పేరు కూడా ఈ లిస్టులో మనకి ప్రముఖంగా వినిపిస్తూ ఉంది. అయితే మోదీ మరియు అమిత్ షాలు ఇద్దరు సమకాలీకులు, ఇద్దరు వయోభారంతో ఉన్నారు, కొంచెం ఏజ్ ఎక్కువగా ఉంది కాబట్టి ఈ క్రమంలోనే వచ్చే ఎన్నికల్లో వీళ్ళు ప్రధానమంత్రి రేసులో ఉండకపోవచ్చు. కానీ ఎన్డీఏ కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే వీళ్ళు కేంద్ర మంత్రులు తీసుకునే ఛాన్స్ ఉంటుందని కొంతమంది అంటూ ఉన్నారు. ఇక ప్రధానమంత్రి రేసులో ముఖ్యంగా యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ను పదే పదే ప్రస్తావిస్తూ ఉన్నారు. దీంతో ఎన్డీఏ కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే యోగి ప్రధానమంత్రి అవుతారంటూ bjp శ్రేణులు ఇప్పుడే అంతర్గతంగా ప్రచారం చేస్తూ ఉన్నాయి. వీళ్ళకి ఆర్ఎస్ఎస్ మద్దతు కూడా యూపీ సీఎం యోగికి ఉంటుందని సమాచారం. మరి వచ్చే ఎన్నికల నాటికి పరిస్థితి ఎలా ఉంటుందో మనం వేచి చూడాల్సిందే. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.